కృష్ణా జిల్లా గూడూరు పెడన నియోజకవర్గం గూడూరు మండలం గూడూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ రైతును రాజును చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. గూడూరు మండల పరిధిలోని గూడూరులో మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించాలని, రైతులు తమ పంటను ప్రభుత్వానికే అమ్మాలని సూచించారు. రైతులు శ్రమించి పండించిన ప్రతి ధాన్యాన్ని ప్రభుత్వం పూర్తిగా కొనుగోలు చేస్తూ ఉందని తెలిపారు.
రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో మరి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరి ఈ రోజున ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభించడం జరిగింది అఫీషియల్ గా. దాన్ని కూడా రైతు సోదరులందరూ కూడా వినియోగించుకోవాలి. అధికారులు కూడా చాలా సూచనలు చేశారు కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఆ సూచనల ప్రకారం మీరందరూ కూడా ముందుకెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుల యొక్క శ్రేయస్సు కోసమే ఆలోచించేటువంటి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొ మొదటి నుంచి కూడా ఏ రైతుకు కూడా ఇబ్బంది పడకూడదన్న లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. మరి మొన్న వచ్చినటువంటి తుఫాను గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే జనాలకు తెలియాలి ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పేసి. మొన్న తుఫాన్ ఎప్పుడైతే మరి మన వైపు వస్తా ఉంది, మనకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి తెలిసిందో ఆ రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే అలర్ట్ అయ్యి అన్ని ఏరియాల్లో, అంటే ఏ ఏ నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉందో ఏ ఏ జిల్లాలో అక్కడందరినీ కూడా స్పెషల్ ఆఫీసర్లు వేసి, అంటే ఓన్లీ కలెక్టర్లు ఉంటే సరిపోదు, వాళ్ళకి సపరేట్గా స్పెషల్ ఆఫీసర్లు వేసి అందరినీ కూడా అలర్ట్ చేసి, అలాగే కింద ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కానివ్వండి.